నేను మీ Aderla Ravi. భారతదేశంలో నలుమూలలలో ఉన్నటువంటి మత పిచ్చి రోజు రోజుకు పెరిగిపోతానే ఉంది. అది కాస్త ఆర్మీకి కూడా అంటుకుంది. ఒక ఆర్మీ రెజిమెంట్లో ఉన్నటువంటి ఒక హిందూ ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో ఒక ఆర్మీ సైన్యం యొక్క అధికారి, ఒక ఆర్య ఒక ఆర్మీ సైన్యం యొక్క అధికారి, ఆయన క్రిస్టియన్, ఆయన పేరు వచ్చేసి శామ్యూల్ కమలేషన్. ఆయన పేరు శామ్యూల్ కమలేషన్. ఆయన ఆ హిందూ కార్యక్రమంలో, ఆ ఆర్మీ రెజిమెంట్లో జరిగినటువంటి, ఆ హిందూ ఆలయంలో జరిగినటువంటి ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి కేవలం ఆయన చేసింది ఏంటంటే నిరాకరించాడు, నేను రాను అని. దానికి దెబ్బకు డిస్మిస్ చేసేసారు ఆయన్ని. చూసారా మత పిచ్చి ఆడికెళ్ళిందో? ఊర్లలో ఉండేది, గ్రామాలలో ఉండేది, పట్టణాలకు చేరింది, రాష్ట్రాలకు చేరింది, దేశమంతా వ్యాపించింది మత పిచ్చి అనేది. కుల మతం అనేది లేకుండా, ప్రాంత విభేదాలు లేకుండా భారత ఆర్మీ జవాన్లు, సైనికులు మతానికి మతాలకి కులాలకు అతీతంగా వాళ్ళు పోరాడే వారికి కూడా ఈ హిందువులు అనే వాళ్ళు మత పిచ్చిని సుగంధ తైలంలా, గంధంలా రాస్తున్నారు, గంధంలా పూస్తున్నారు, సుగంధ తైలంలా రాస్తున్నారు. ఎందుకింత మత పిచ్చి మీకు? ఆర్మీ సైన్యం యొక్క అధికారి, అందులో ఆషామాషి వ్యక్తి కాదు, ఆర్మీ సైన్యం యొక్క అధికారి శామ్యూల్ కమలేషన్, కమలాషన్, కమలేషన్ అనే పేరు, శామ్యూల్ కమలేషన్ అనే ఆ ఆర్మీ సైన్యం యొక్క అధికారి ఒక హిందూ ఆలయంలో జరిగే పూజ కార్యక్రమానికి రావడానికి, అందులో పాల్గొనడానికి నిరాకరిస్తే జాబ్లో నుండి డిస్మిస్ చేసేస్తావా? ఎవడిచ్చాడయా నీకు అధికారం? ఆయనను ఉద్యోగం నుంచి డిస్మిస్ చేసేశారు. ఎందుకు డిస్మిస్ చేశారో తెలుసా? ఒక హిందూ ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొననందుకే నిరాకరించాడని డిస్మిస్ చేసి పడేసారు ఆయనని. కానీ మరి ఇది కాస్త కోర్టు దాకా వెళ్ళింది, ఢిల్లీ కోర్టుకి వెళ్ళింది, హైకోర్టుకి వెళ్ళింది. వాళ్ళు కూడా కోర్టు వాళ్ళు ఏమనంటా ఉన్నారు, ఈ శామ్యూల్ కమలేషన్ అనేది అతనిదే తప్పు అని అంటా ఉన్నారు. చూద్దాం ఎందుకో.
శామ్యుల్ కమలేషన్ వాదన ఏంటంటే, ఆయన వాదన, నేను గుడిలోకి రాను అనలేదు. ఏమనలేదు ఆయన? నేను గుడిలోకి రాను అని అనలే. ఈవెన్ లోపల కూడా నేను రాను అని అనలేదు ఆయన. లోపల కూడా వస్తా, గుడిలోకి కూడా వస్తాను అని అన్నాడు. కానీ అక్కడ జరిగే పూజా కార్యక్రమంలో నన్ను పాల్గొనమంటే నేను ఎలా పాల్గొంటాను చెప్పండి? నువ్వు క్రైస్తవుడు అయి ఉండి హిందువుల దేవులను ఎలా పూజిస్తాడు ఆయన? ఆయన ఎలా పూజిస్తాడు ఆయన? ఏంటి ఆయన ఎలా పూజిస్తాడు? ఎలా పూజిస్తాడు ఆయన? ఎవరన్నా ముస్లింలను తీసుకొచ్చి హిందూ దేవుణ్ణి పూజించమంటే పూజిస్తాడా? హిందువులని ముస్లింల దగ్గర పోయి వాళ్ళ దేవుణ్ణి పూజించమంటే పూజిస్తాడా? హిందువుల దేవుళ్ళని హిందువులని క్రైస్తవ దేవుడి దగ్గరకు తీసుకొచ్చి పూజించమంటే పూజిస్తారా? పూజించరు. కాబట్టే మరి శామ్యూల్ కమలేషన్ కమలేషన్ ఏమంటున్నాడంటే, నేను గుళ్ళోకి రానలేదు, ఈవెన్ నేను లోపల కూడా రాను అనట్లేదు, కానీ అక్కడ జరిగే పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ దేవుళ్ళకి నన్ను మొక్కమంటే నేను ఎలా మొక్కుతాను, నా దేవుడు వేరే అని అన్నాడు ఆయన. శామ్యూల్ కమలేషన్ తరపున వాదించే ఇదంతా కోర్టుకెళ్ళింది, ఆయనని డిస్మిస్ చేశారు. ఈ శామ్యూల్ కమలేషన్ తరపున వాదించే senior high court advocate lawyer గారు ఏమన్నారంటే, ఆయన పేరు గోపాల్ శంకర్ నారాయణ, చాలా పెద్దోడు, చాలా సీనియర్ ఆయన. ఆయన ఆయన ఈ కేసుని వాదిస్తా ఉన్నాడు. ఇప్పుడు మనోడు మన శామ్యూల్ ఆ కమలేషన్ వాదన ఏంటంటే, ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం, ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారం, ఆర్టికల్ పాతిక ప్రకారం నాకు భారతదేశంలో మత స్వేచ్ఛ ఉంది. నా మత విశ్వాసానికి నా మత విశ్వాసానికి విఘాతం కలిగే విధంగా నేను ఎందుకు ప్రవర్తిస్తాను? భారతదేశంలో రాజ్యాంగం ఉంది, చట్టాలున్నాయి, ఏమి మత స్వేచ్ఛ ఉంది. ఏంది ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం నాకు మత స్వేచ్ఛ ఉంది కాబట్టి నేను మీ గుడిలోకి రానంటలేను, ఈవెన్ లోపల కూడా రానంటలేను, వస్తా. కానీ మీరు మొక్క అంటే మొక్కను, నాకు ఒక దేవుడు ఉన్నాడు, నాకు మత స్వేచ్ఛ ఉంది అనేసి మన కమలేషన్ శామ్యూల్ కమలేషన్ యొక్క వాదన. కోర్టు ఏముంటుంది? ఆర్మీలో ఉన్నావు నీవు, ఏమంటుంది కోర్టు?
ఆర్మీలో ఉన్నావు నువ్వు, ఎక్కడున్నావు బాబు? ఆర్మీలో ఉన్నావు నువ్వు అన్నది మర్చిపోవద్దు. నువ్వు ఆర్మీలో ఉన్నావు అన్న మాట మర్చిపోవద్దు. ఆర్మీలో ఉంటే ఏంది, బార్డర్లో ఉంటేంది, బయట ఉంటేంది? రాజ్యాంగం ఆర్మీకి వేరే రాశారా? చట్టాలు రాజ్యం మా చట్టాలు ఆర్మీకి వేరే, భారతదేశం లోకల్లో నివసించే వాళ్ళకు వేరే, ఆర్మీలో ఉన్న వాళ్ళకు వేరే రాయలేదు కదా. ఒక భారతదేశంలో ప్రతి భారత పౌరుడికి రాజ్యాంగం ప్రకారం మత స్వేచ్ఛ ఉంది. ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం మత స్వేచ్ఛ ఉంది. మరి దానికి ఆయన మత విశ్వాసానికి విఘాతం కలిగే విధంగా ఎలా ప్రవర్తిస్తాడు? ఆయనని బలవంతంగా వేరే దేవుళ్ళకి ఎలా పూజించమని ఆయన మత విశ్వాసానికి మీరు విఘాతం కల్పిస్తారు? తప్పు కదా. కోర్టు ఏమంటుంది? ఆర్మీలో ఉన్నావు అన్న విషయాన్ని నువ్వు మర్చిపోకు అని అంటే ఆర్మీ వాడికి వేరే, భారతదేశంలో ఉన్నోడికి లోకల్లో ఉన్నోడికి వేరే ఏం లేదు కదా. ఆర్మీలో ఉంటే నా ప్రాథమిక హక్కులకి భంగం వాటిల్లుతుందా అని అంటున్నాడు ఆయన. కరెక్టే కదా. ఆర్మీలో ఉంటే తన ప్రాథమిక హక్కులకి భంగం వాటిల్లుతుందా అంటే ఆర్మీలో ఉంటే అతని ప్రాథమిక హక్కులు పనిచేయవా? ఎలా మరి అది? హిందూ దేవాలయానికి రావడానికి ఆలయానికి నిరాకరించాడని ఇట్లాంటి డిస్మిస్లు మిస్మిస్లు మిమిక్రీలు చేస్తే ఎలా? ఎసెన్షియల్ ఎలిమినేట్స్ ఆఫ్ రిలీజన్ అని రాజ్యాంగం ఒక చట్టం ఉంది, అర్థమైందా? ఎసెన్షియల్ ఎలిమెంట్స్ ఆఫ్ రిలీజన్ అని అది ఎవరు రాజ్యాంగం ప్రకారం వాళ్ళ ఒక నిర్ణయాన్ని తీసుకోవచ్చు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే ఆ నిర్ణయం ప్రకారం వాళ్ళు దాన్ని ఏమంటున్నారంటే, నువ్వు గుడిలోకి రానన్నావు, ఈయనేమో నేను రావటానికి రాను అని చెప్పలేదు, ఈవెన్ లోనకు రాను అని చెప్పడానికి కూడా నేను చెప్పలేదు కానీ అని ఈయన చెప్తా ఉన్నాడు మనోడు శామ్యూల్ కమలేషన్. వాళ్ళు ఏమంటా ఉన్నారంటే ఆయన లోపలికి రావడానికి కూడా నిరాకరించాడు అంటున్నారు. ఆయనకు నచ్చకపోతే రాడు, ఆయనకి నచ్చకపోతే రాడు. ఆయనకి ఆయన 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 ఆత్మాభిమానాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ఆ అతని స్వేచ్ఛనుకి భంగం కల్పించుకొని ఎలా లోనకు వస్తాడు? ఆయన పూజించకూడదు, బైబిల్లో ఉంది, ఆయన క్రైస్తవుడు, పూజించకూడదు కాబట్టి రాడు. కోర్టు ఏమంటుందంటే మతంలో, క్రైస్తవ మతంలో మత గ్రంథాలలో వేరే మత ప్రదేశాలకు వెళ్ళకూడదని చెప్పిందా అని కోర్టు అంటుంది. కోర్టు ఏమంటుందంటే క్రైస్తవ మతంలో మత గ్రంథాలలో వేరే మత ప్రదేశాలకు వెళ్ళకూడదని ఏమైనా చెప్పిందా అని అంటుంది. అప్పుడు నాలాంటోడు ఎలాంటి ఆన్సర్ ఇస్తాడో తెలుసా? ఎస్, చెప్పాడు మా దేవుడు, వేరే మత ప్రదేశాల దగ్గరికి పోవద్దని చెప్పాడు మా దేవుడు. చెప్పాడు, నిజంగానే చెప్పాడు. అర్థమవుతుందా? నేను మీకు రిఫరెన్స్ చూపిస్తాను బైబిల్లో ఎక్కడుంది బాబు అని అంటే, రాజక కొంతమంది ఏమంటున్నారంటే రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు ఈ విషయం పైన కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే, కొంతమంది రాజకీయ నాయకులు క్రైస్తవుల దగ్గరికి వెళ్తారు, ముస్లింల దగ్గరికి వెళ్తారు, హిందువుల దగ్గరకు, జైనుల దగ్గరకు, బౌద్ధుల దగ్గరికి వెళ్తారు కదా, అందరికి మొక్కుతారు కదా అంటే మరి ఆయన రాజకీయ నాయకుడు కాదు. రాజకీయ నాయకులు తమ స్వార్థం కోసం, తమ స్వలాభం కోసం, తమ ఓట్ల కోసం, మరి ఓట్లు అన్ని వేయించుకోవాలి కాబట్టి ప్రజల దగ్గర అందరి దగ్గర పోయి యాక్టింగ్ చేస్తారు అనుకుంటా, ఓటేయండి బాబు దండం పెడతాను. ఆ ఓట్ల రోజే దండం పెట్టి ముస్లిం క్యాబ్ పెట్టుకుంటాడు హిందూ అయినా, వాడు ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఓట్ల రోజు అప్పుడు క్యాబ్ పెట్టుకుంటాడు ముస్లింలది. క్రైస్తవులది అయితే శిలువ దండ వేసుకుంటాడు, ప్రైజులాడంటాడు, పాస్టర్లతోటి కొబ్బరి నూనె రాపించుకొని ప్రేయర్ చేయించుకుంటాడు, కాళ్ళ మీద పడి పూజ అని చేయించుకుంటాడు, హిందువుల దగ్గర పోయి పూజలు చేయించుకుంటాడు. అట్లా యాక్టింగ్ అందరు చేయలేరు. తమ ఆత్మాభిమానాన్ని ఆత్మవిశ్వాసాన్ని చంపుకొని ఎవరలా చేయలేరు. వాళ్ళ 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 ఆత్మవిశ్వాసానికి విఘాతం కలిగే విధంగా చేయలేరు వాళ్ళు ఎవరు. అర్థమవుతుందా? మరి ఈ ఆ కోర్టుకి నేను ఒక సవాల్ విసురుతున్నాను. ఇది చాలా మందికి వీడియోని చేరవేయండి. క్రైస్తవ మతంలో మత గ్రంథాలలో వేరే మత ప్రదేశాలకు వెళ్ళకూడదని బైబుల్ చెప్పిందా అనేసి అని క్వశ్చన్ వేసింది కదా కోర్టు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను, బైబుల్ నా దగ్గర ఉంది. ఇది పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండము ఇరవయో అధ్యాయంలో మొదటి నిర్గమకాండము ఇరవయో అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చూసినట్లయితే, దేవుడు మన ఆర్మీ అధికారి అయినటువంటి మరి శామ్యూల్ కమలేషన్ కి ఏం చెప్పాడంటే, శామ్యూల్ కమలేషన్ నీకు నిర్గమకాండము ఇరవయో అధ్యాయం తీనాయన అని ఆయనకు బోధించాడు దేవుడు. శామ్యూల్ కమలేషన్ దేవుడు ఎవరైతే ఉన్నాడో ఆయన చెప్తున్నాడు, బైబిల్ దేవుడు. దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పాను. ఏమని చెప్తున్నాడు దేవుడు? ఆజ్ఞలు, ఆజ్ఞ అంటే తెలుసు కదా, ఆజ్ఞలు, ఆజ్ఞలన్నీ వివరించి చెప్పాను. ఏమని చెప్తున్నాడంటే ఆజ్ఞ.
నీ దేవుడైన యెహోవాను నేనే, నీ దేవుడైన యెహోవాని నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను వెలుపలకు రప్పించి తిని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అన్నాడు. నేను తప్ప మనకు దేవుడు లేని నీకు. యాడికి పోయి నువ్వు ఆ గుళ్ళ దగ్గర పోయి కూర్చోటాలు, అడిగిపోయి టైం పాసులు చేయటాలు, అడిగిపోయి మొక్కటాలు నువ్వు చేయకూడదు. నేను తప్ప అన్నాడు ఆయన. ఏమన్నాడు? నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. మూడవ వచనంలో ఇరవయో అధ్యాయము నిర్గమకాండము, నిర్గమకాండము ఇరవయో అధ్యాయము మూడో వచనంలో ఏమంటున్నాడంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఎక్కడట మళ్ళీ అది కూడా పైన ఆకాశం అందే గాని, కింద భూమి అందే గాని, మళ్ళా భూమి కింద నీళ్ళ ఎందే గాని ఇండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము లేని రోషము గల దేవుడను, నేను నన్ను ద్వేషించు వారి విషయములలో మూడు నాలుగు ఎట్లా నన్ను ద్వేషించు వారి విషయములలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పింతును. అందుకు భయపడ్డాడు ఆయన. కమలా శామ్యుల్ కమలేషన్ ఎందుకు భయపడ్డాడంటే మూడు నాలుగు తరాల వరకు తండ్రుల దోషం కుమారుల మీదకి వస్తుందట. ఎలా ఏం చేస్తే? వేరే దేవుడిని పూజిస్తే. వేరొక దేవుడు ఉండొద్దు, నేనే దేవుడిని నీకు అన్నాడు. దానికి లోపడ్డాడు ఆయన. ఆకాశం పైన కానీ ఆకాశం కింద కానీ, భూమి పైన కానీ భూమి కింద కానీ ఎవడు కానీ ఉండకూడదు, వేరే దేవుడే లేడు, నేనే దేవుడిని. అట్లా ఒకవేళ చేసిన అనుకో, ఏమన్నాడు? మూడు నాలుగు తరాలు తల్లు తండ్రుల దోషము కుమారుల మీదకి వస్తుంది అని అంటే కమలాసన్, ఆ శామ్యుల్ కమలాసన్ చేసే దోషాలు కూడా మూడు నాలుగు తరాల వాళ్ళ పిల్లలకు వస్తాయన్న భయంతో రాలేదేమో. ఆయనకి మత స్వేచ్ఛ ఉంది రాజ్యాంగం పరంగా. భారతదేశంలో రాజ్యాంగం ఉంది, చట్టాలున్నాయి. ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం ఆయనకు మత స్వేచ్ఛ ఉంది కాబట్టి రాలేదు. అన్నిటికీ గౌరవించాలి, అన్నిటికీ మర్యాద ఇవ్వాలంటే ఇస్తాం. ఎలా ఇస్తాం? నువ్వు నమ్ముకున్న వాటిని మేము కించపరచం, అవమానించం, నిన్ను అవమానించం, నిన్ను తక్కువ చూడడం, నీ దేవుళ్ళను కూడా తక్కువ చూడడం, అది గౌరవం. మొక్కి మొక్కం అంటే గౌరవం కాదు, అది మేం నమ్ముకున్న దేవుడికి విలువిచ్చే కార్యక్రమం కాదు, ఆయనను అవమానపరిచేది. నేను పుట్టిన తండ్రిని మాత్రమే తండ్రి అని పిలవాలి. రోడ్డు మీద పోయే ప్రతి ఎడ్డగాని మడ్డగాని తండ్రి అని అంటే వాడు వ్యభిచారంతో పుట్టినట్టు తప్ప సంసారికి పుట్టినట్టు కాదు అని తెలియజేస్తూ, ఈ కేసు విషయంలో గొప్ప గొప్ప విషయాలు బైబిల్లో ఉన్నాయి. నాకంటే బైబిల్ బాగా చదివిన పరమ పండితులు ఉన్నారు. శామ్యూల్ కమలాషన్ కమలేషన్ ఏం చేయాలంటే బైబిల్లో కోర్టుకి ప్రతి రిఫరెన్స్ చూపిస్తూ నువ్వు గెలవాలి, గెలుస్తావు అని నీ కోసం ఈ వీడియో వీక్షించే ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తారని తెలియజేస్తూ నేను మీ ఆదెర్ల రవి. అందరికీ నమస్కారం. Praise the Lord.